కిమ్స్ ఐకాన్లో విజయవంతంగా గ్రహణం మొర్రి శస్త్రచికిత్సలు"వీటితోపాటు ముఖంలో అవకరాలకు శస్త్రచికిత్సలు. ఇంగా ఫౌండేషన్, దోపి స్మైల్ సంస్థల సహకారం మాక్సిలో ఫేషియల్ సర్జన్ డాక్టర్ వైఎస్ఎన్ రెడ్డి వెల్లడి. పుట్టుకతోనే పిల్లలకు వచ్చే గ్రహణం మొర్రి సమస్యను చిన్నతనంలోనే శస్త్రచికిత్సతో నయం చేయించాలి. లేకపోతే అది జీవితాంతం వారిని వేధిస్తూనే ఉంటుంది. గ్రహణం మొర్రికి ముందుగానే శస్త్రచికిత్స చేస్తే వాళ్ళు అందరిలాగే తినడం, మాట్లాడటం సాధ్యమవుతుంది. లేకపోతే సమాజంలో వాళ్ళు అవమానాలకు గురయ్యే ప్రమాదం ఉంటుందని ప్రముఖ దంత వైద్య నిపుణుడు మాక్సిలో ఫేషియల్ సర్జన్ డాక్టర్ వైఎస్ఎన్ రెడ్డి తెలిపారు. విశాఖపట్నం షీలానగర్లోని కిమ్స్ ఐకాన్ ఆసుపత్రిలో 2024 నుంచి ఇప్పటి వరకు 3 వేలకు పైగా గ్రహణం మొర్రి శస్త్రచికిత్సలు పూర్తి చేసిన సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మా ఆసుపత్రిలో గ్రహణం మొర్రి శస్త్రచికిత్సలతో పాటు ముఖంలో ఉండే అవకరాలను శస్త్రచికిత్సతో నయం చేస్తున్నాం. గ్రహణం మొర్రి అనేది పుట్టుకతోనే వచ్చే సమస్య. ఇప్పటికీ మా ఆసుపత్రిలో 15 రోజుల వయసున్న పిల్లల నుంచి 66 ఏళ్ల వయసున్న పెద్దల వరకు అన్ని వయసుల వారికి ఈ శస్త్రచికిత్సలు చేశాం. అయితే చిన్న వయసులోనే చేయిస్తే వాళ్ళల్లో ఆత్మన్యూన్యత భావం తగ్గుతుంది. అమెరికాకు చెందిన దోపి స్మైల్ సంస్థ వైద్యులు డాక్టర్ నితిన్ దోషి, డాక్టర్ లీనా దోషి స్థాపించిన ఇంగా ఫౌండేషన్ ద్వారా కిమ్స్ icon managing director doctor Satish Kumar, executive director doctor Sai Balaram ఈ మొత్తం కార్యక్రమానికి అండదండలు అందించారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
నమస్కారం అండి. నా పేరు సతీష్ కుమార్ పెతకంశెట్టి, Managing Director of KIMS Icon Hospital. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, మన దగ్గర గ్రహణం మొర్రి ఉన్న పేషెంట్స్కి, అంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి, మన వైఎస్ఎన్ రెడ్డి, మన డెంటల్ సర్జన్, ఇక్కడ ఆయన చీఫ్ డెంటల్ సర్జన్ ఆయన. సో ఆయన ఆధ్వర్యం అండ్ ఫేషియో మ్యాక్సిలరీ సర్జన్ ఆయన. ఆయన ఆధ్వర్యంలో, అలాగే ఒక ఫౌండేషన్, దోషి స్మైల్స్ అనే ఒక ఫౌండేషన్, వీళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఏంటంటే మన దగ్గర గత 2 ఇయర్స్ నుంచి, 3 ఇయర్స్ అయిందా, గత 2 సంవత్సరాల నుంచి మన దగ్గర మనం టేకప్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఈ గ్రహణం అనే సర్జరీస్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ ఫౌండేషన్ అండ్ రెడ్డి గారు అండ్ మన కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ కలిసి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ సర్జరీస్ చేయడం జరుగుతుంది. ఎంత ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఆల్మోస్ట్ పేషెంట్ ఎంత దూరం నుంచి వచ్చినా వాళ్ళ తాలూకు దారి ఖర్చులతో సహా తిరిగి మళ్ళీ వాళ్ళకి వెనక్కి ఇచ్చి వాళ్ళు మొత్తం ట్రీట్మెంట్ ఇక్కడ కంప్లీట్ చేసిన తర్వాత తిరిగి వాళ్ళని వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంతవరకు ఎన్ని చేశారు?
మనకి ఇక్కడ 750.
750 సర్జరీస్ ఈ 2 సంవత్సరాల్లో ఫ్రీగా చేశారు ఈ గ్రహణం మొర్రి సర్జరీస్. ఈ గ్రహణం మొర్రి గురించి ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మనం చూసే ఉంటాం, జస్ట్ ఒక పెదవి చిన్న మొర్రులా ఉంటుంది, చిన్న, అలాగే వాళ్ళు మాట్లాడేటప్పుడు ప్రాపర్గా మాట్లాడలేరు, చూడటానికి కూడా డిస్ఫిగర్మెంట్ ఉంటుంది వాళ్ళ ఫేస్లోని. అంటే సో ఇటువంటి పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్జరీ చేయటం వల్ల ఏంటంటే సొసైటీలో డెఫినెట్గా వాళ్ళ తాలూకు పెరుగుదల కానీ వాళ్ళ తాలూకు ఉన్నతికి కానీ ఇది ఎంతో ఉపయోగపడే ప్రోగ్రాం. కాబట్టి దీన్ని 10 మందికి మీ ద్వారా తెలియజేస్తే ఇంకా ఇటువంటి అవసరం ఉన్న వాళ్ళు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి నేను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది.
2004 నుంచి మనం ఇక్కడ నియర్లీ 3000 సర్జరీస్
2004 నుంచి లెక్క పెట్టుకుంటే, అంటే గత 2 సంవత్సరాల్లో 750 చేస్తే 2004 నుంచి మొదలుపెట్టి చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ని.
ఇక్కడ ఈ హాస్పిటల్ మాత్రం.
అప్పటి నుంచి ఇప్పటి వరకు 3000 సర్జరీలు ఆల్మోస్ట్ ఫ్రీగా చేయడం జరిగింది. బట్ గత 2 సంవత్సరాలుగా ఈ దోసి ఫౌండేషన్ అని ఒక న్యూయార్క్ బేస్డ్ ఫౌండేషన్, అది వాళ్ళ సహకారంతో ఇంకొద్దిగా అడ్వాన్స్డ్గా ఇంకొద్దిగా కాస్ట్లీ ప్రొసీజర్ మనం చేయడానికి అవకాశం కలిగింది. దానికి I will appreciate Doshi foundation and Reddy గారు. He will speak few words now.
ఈ గ్రహణం మొర్రి ఆపరేషన్స్ అనేది 2004 నుంచి కూడా నేను ఫ్రీగా చేస్తూ వస్తున్నానండి. బయట ఏ హాస్పిటల్లో చేస్తున్నా కూడా ఈ Krishi trust hospital alias KIMS Icon హాస్పిటల్లో గత 20 సంవత్సరాలుగా నేను ఇక్కడే సగం సర్జరీస్ పైన ఇక్కడే చేసుకుంటూ వస్తున్నాను. ఈ సర్జరీస్ అన్నీ కూడా ఫ్రీగా చేస్తూ ఉంటాం. మామూలుగా ఏంటంటే ఇవి ఈ గ్రహణం మొర్రి రావడానికి మెయిన్ కారణం మనకి మన విలేజెస్లో మేనరికపు వివాహాలు, సరైన ఆహారం ప్రెగ్నెన్సీలో లేకపోవడం, చాలా ఇస్తున్నా సరే, చాలా గవర్నమెంట్స్ వచ్చి అన్నీ కూడా చేస్తున్నా సరే చాలా వరకు మనకి ఈ పోషకాహారం అనేది ప్రెగ్నెన్సీ టైంలో ఎస్పెషలీ ప్రెగ్నెంట్ అయ్యి 3 months వాళ్ళకి డయాగ్నోజ్ అయ్యే లోపే మంచి పోషకాహారం లేకపోవడం వల్ల ఈ గ్రహణం మొర్రి ఆపరేషన్స్ కానీ ఈ ఫేషియల్ డిఫార్మిటీస్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో మనం ఇప్పుడు ఈ ఇంగా ఫౌండేషన్ అండ్ దోషి స్మైల్స్ ద్వారా మనం ఏం చేస్తున్నాము అంటే కంప్లీట్గా గ్రహణం మొర్రే కాకుండా ఫేస్ పైన ఎటువంటి వాపు ఉన్నా, ఎటువంటి డిఫార్మిటీస్ ఉన్నా సరే, చాలామంది ఉంటారు ఆ విధంగా. ఇప్పుడు మీరు ఫొటోస్ తీసుకో ఉంటారు, అవన్నీ కూడా మనం ఫ్రీగా చేస్తున్నాం. అలానే క్రేనియో ఫేషియల్ డిఫార్మిటీస్ అంటారు. అంటే చాలామందికి స్కల్ అంటే మన పై ఈ బుర్ర ఒక షేప్లో ఉండదు, ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా ఉంటాయి. క్రేనియోసినాస్టోసిస్ అంటారు ఇంగ్లీష్లో. అవన్నీ కూడా మా మెయిన్ బెంగళూరు సెంటర్కి ఇక్కడి నుంచి మనం రెఫర్ చేసి ఆ సర్జరీస్ అన్నీ కూడా చేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళలోనే మీరు మళ్ళీ చూస్తే బ్రెయిన్ ముక్కులోకి జారిపోయి ఉంటుంది, నేసల్ ఎన్కెఫలోసీల్ అంటారు. ఆ సర్జరీ కూడా సక్సెస్ఫుల్గా చేసాం. Patient is here only.
Dr. Krishna Rao from Bangalore, and I am the head of Inga Health Foundation, through which the organization Doshi Smiles supports free treatment of children born with cleft, facial and skull deformities free of cost in Visakhapatnam for the past 2 years. And Dr. Shiva Nagendra Reddy, who is the head of the unit here, has performed overall 10,000 surgeries free of cost in his life, and he has performed about 1,500 to 2,000 surgeries in this hospital itself. I request all the patients who need such treatment to avail the services in this hospital. Thank you.